ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. వణుకు పుట్టిస్తున్న కాలజ్ఞానం రెండు వేల ఇరవై నాలుగు చివర్లో జరగబోయేది ఇదే. అయితే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం చివరిలో కాలజ్ఞానం ప్రకారం జరిగే విధ్వంసాలు ఏంటి? శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిగారు చెప్పినట్లు ఏం జరగబోతున్నాయి? ఈ విశ్లేషణను ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, కాలజ్ఞానం అంటే భవిష్యత్తు గురించి ముందే ఊహించి చెప్పటం. అయితే మనం మన యొక్క నిత్య జీవితంలో ఎన్నో రకాల వార్తలు వింటూ ఉంటాం. అయితే మనం ఎటువంటి వింతలు చూసినా కానీ అది బ్రహ్మంగారి కాలజ్ఞానానికి ఆపాదించి మాట్లాడటం అనేది చాలా సందర్భాల్లో వినే ఉంటాం. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిగారు కర్నూలు జిల్లాలోని పశువుల కాపరిగా ఉంటూ రవ్వలకొండలో నివసించేవారు. అయితే కాలజ్ఞానం రచన బ్రహ్మంగారు రవ్వలకొండకు ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో ఒక కొండపైన ఒక గుహలో కూర్చుని రాశారు. ఈ కొండలను బ్రహ్మంగారి కొండలు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈరోజు భవిష్యత్తులో జరిగే ఎటువంటి అనేక సంఘటనలను, ఆ విషయాలను ముందుగానే దర్శించి వాటిని తాళపత్ర గ్రంథాల్లో పొందుపర్చారు. ప్రస్తుతం జరుగుతున్న అనేక విషయాలు ఆయన కాలజ్ఞానంలో రాసినవి. వ్యక్తిగతంగా కూడా ఎన్నో మహిమలు అతను చూపెట్టాడు. బ్రహ్మంగారు మరి ఇప్పటివరకు చెప్పిన విషయాలు ఏంటి, అలాగే కలియుగంలో ఆయన జన్మించే ముందు ఎలాంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి అనే విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం చివరిలో ఎటువంటి విధ్వంసకర సంఘటనలు జరగబోతున్నాయో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కృష్ణానది ఇంద్రకీలాద్రిని తాకే ప్రమాదం కనిపిస్తుంది. ఐదు వేల సంవత్సరాల తర్వాత కాశీలో గంగ కనిపించకుండా మాయమైపోతుంది. బ్రహ్మంగారి యుగంగా ఆజ్ఞలలో రాశారు. చెన్నకేశ్వరస్వామి వారి మహిమలు నాశనమైపోతాయని కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉంది. ఇంకా కృష్ణానది మధ్య ఒక బంగారు రథం పుడుతుంది. దాన్ని చూసిన వారికి ఆ కాంతి వల్ల గుడ్డివారైపోతారు అని చెప్పి కూడా కాలజ్ఞానంలో ఉంది. ఇకపోతే శ్రీశైలం పర్వతానికి ఒక ముసలి వస్తుంది. అది ఎనిమిది రోజులు ఉండి భ్రమరాంబ గుడిలో మేకపోతులాగా అరిచి మాయమైపోతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో తెలియజేశారు. కామాక్షమ్మ విగ్రహం నుంచి రక్తం కారుతుంది. వేప చెట్టు నుండి అమృతం కారుతుంది. శ్రీశైలానికి దక్షిణ కొండల నుండి రాళ్లు పడి ఆ పగిలిన రాతి ముక్కలు లేచి ఆకాశానికి ఎగురుతాయని కూడా బ్రహ్మంగారు చెప్పారు. ఇక రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం చివరిలో బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసిన ఎన్నో విషయాలు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.
మనుషులు చేసే పాపాల ఫలితంగా ప్రకృతి వైపరీత్యాలు విపరీత చర్యలు చూపిస్తుంది అని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. అయితే ఈ మధ్యకాలంలో మనం అధిక ఉష్ణోగ్రతలు చూస్తున్నాం, అలాగే అధిక వర్షపాతాలు చూస్తున్నాం, అలాగే ఎప్పుడూ లేని విధంగా చలి తీవ్రత అధికంగా ఉండటం కూడా చూస్తున్నాం. అంటే ఎప్పుడూ లేని విధంగా ప్రకృతి మనిషి మీద పగబట్టినట్లుగా ప్రవర్తిస్తుంది. ఎలా ఉన్నా కాని విధి ప్రకారం జరిగేవి జరుగుతాయి. కాలంతో పాటు మనం కూడా ముందుకు వెళ్లాల్సిందే. తాను మళ్లీ తిరిగి వస్తానని పదే పదే బ్రహ్మంగారు చెప్పేవారు. ఆయన వచ్చే ముందు కలిగే ఉత్పాదనలు కూడా సూచించబడ్డాయి. ఒక సందర్భంలో ఆయన పూర్వజన్మల నాటి కాలం ఆయన వివరించిన తీరు నమ్మటం సామాన్యులకే కష్టం. ఇక బ్రహ్మంగారు కాలజ్ఞానం చెప్పగా బలంగానపల్లి నివాసి శిష్యుడు తాటాకుల మీద దాన్ని రాశాడు అనటానికి కాలజ్ఞానంలో సూచనలు కూడా ఉన్నాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానం తాళపత్ర గ్రంథాలు ప్రధానంగా కందిమల్లయ్య పల్లెలో బ్రహ్మంగారి సమాధి దగ్గర చెక్కపెట్టెలో, ముడుమాల గ్రామంలో సిద్ధయ్య మఠంలో గర్భగుడిలో, బ్రహ్మంగారి పాదకుల చెంత చెక్కపెట్టెలో, కడప జిల్లా నగిరిపాటిలో రంగరాజు మఠంలోని గర్భగుడిలో ఉండి ఈ మూడు ప్రతులు నిత్య పూజలు అందుకుంటున్నాయి. ఇంతటి విశిష్టత కలిగిన ఈ బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసినవి మునుపు ఎన్నో విషయాలు జరిగాయి. అలాగే ఇక మీద ఎన్నో జరిగే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రకృతి వైపరీత్యాలు చూస్తుంటే కనుక మనం ఊహించలేని విధంగా ప్రకృతి మనిషి మీద పగబట్టినట్లుగా కనిపిస్తుంది. అనేక వైరస్లు ప్రజలను భయాందోళనకి గురిచేస్తున్నాయి. ఎంతోమంది ప్రాణాలను బలి తీసుకుంటున్నాయి. కొన్ని రకాల వైరస్లకి శాస్త్రవేత్తలు మందులను కూడా కనిపెట్టలేకపోతున్నారు. అయితే బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పిన విషయాలు కొన్ని చూసినట్లయితే రాజులు తమ ధర్మాన్ని మర్చిపోతారని, విలాసాలు విందుల్లో మునిగి తేలుతూ ఉంటారని, ధర్మభ్రష్టులవుతారని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. ఇక్కడ రాజులు అంటే పాలకులు, ప్రజాప్రతినిధులు. అనేక దేశాల్లో ప్రజాప్రతినిధులు కొందరు ఎన్నో ఇల్లీగల్ కేసుల్లో చిక్కుకొని న్యూస్ పేపర్ ద్వారా ప్రజలకు వెల్లడి అవుతున్నారు. అలాగే పైర్లు సరిగా పండవు, పాడి పశువులు పాలు సరిగా ఇవ్వకపోవటం వల్ల కరువు బాగా పెరుగుతుంది. ఈ రకమైన పరిస్థితులు ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. ఇక ముందు ఇంకా ఎన్నో చూసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ప్రతి వస్తువు, ప్రతి పదార్థం కూడా కల్తీమయమవుతుంది. ఇవన్నీ కూడా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ముందే పొందుపరిచారు. రైతులు కూడా తమ వ్యవసాయాన్ని వదిలేసి ఊర్లకు పనుల కోసం వెళ్లిపోతున్నారు. నీటి సమస్య ఏర్పడుతుంది. పంటలు సరిగ్గా పండటం లేదు. భవిష్యత్తులో కరువు ఇంకా ఘోరంగా పెరిగే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రజలు కొరువులు నోట కరుచుకుని తిరుగుతారు. కొండలు మండుతాయి. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా సిగరెట్లు కాల్చటం చాలా ఎక్కువైపోయింది. ఆడామగ అన్న తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా మందు మాంసాల జోలికి వెళ్తున్నారు. అలాగే మద్యపానానికి, చెడు అలవాట్లకి బానిసలవుతున్నారు. వావి వరసలు మర్చిపోయి ఎంతోమంది అక్రమ సంబంధాల జోలికి వెళ్తున్నారు. ఈ అక్రమ సంబంధాల వల్ల కుటుంబ సభ్యులనే హతమారుస్తున్నారు. అలాగే ఆడవారు ఆడవారిని, మగవారు మగవారిని పెళ్లి చేసుకునే సందర్భాలు కూడా వస్తాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. అటువంటివి ఈ సమయంలో మనం అత్యధికంగా చూస్తున్నాం. అంటే ఇటువంటి కల్చర్ అనేది ఎక్కువగా విదేశాల్లో ఉన్నప్పటికీ కూడా ఈ మధ్యకాలంలో మన స్వదేశంలో కూడా ఇటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. అలాగే బంగారం ధరల గురించి కూడా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో పొందుపర్చారు. ముందు ముందు ముత్యమంత బంగారం కూడా దొరకదు అని. ఈ మాట ఎంత నిజమో అనే సందేహం మనకు అస్సలు అవసరం లేదు. ఎందుకంటే బంగారం యొక్క ధరలు ఇప్పటికే ఎంతలా పెరిగిపోయాయో మనందరం కూడా కల్లారా చూస్తూ ఉన్నాం. అప్పుడు ఉన్న తులం బంగారానికి ఇప్పుడు ఉన్న తులం బంగారానికి ధరల్లో అసలు సంబంధమే లేదు. తులం బంగారం కొనాలన్నా కానీ ఇప్పుడు ఎంతో కష్టపడాల్సిన పరిస్థితి వచ్చింది. శాంత స్వభావం ఉన్నవారు కూడా కోపం ఆపుకోలేని పరిస్థితులు ఎదురవుతాయని బ్రహ్మంగారు చెప్పిన మాట కూడా ఇప్పుడు మనం చాలా సందర్భాల్లో చూస్తూ ఉన్నాం. నిద్రాహార కాల పరిమితులు పాటించక ప్రజలు ధర్మహీనులవుతారు. ప్రజలు ధర్మాన్ని మర్చిపోయి అసత్యం ఎక్కువైపోయి జీవించటం మనమందరం ఇప్పుడు అనుభవిస్తూనే ఉన్నాం. ఒకప్పుడైతే పడుకునే సమయం కానీ లేచే సమయం కానీ ఒక క్రమ పద్ధతిలో ఉండేది. అంటే అంటే తొందరగా పడుకోవటం, అలాగే సూర్యోదయం కాకముందే నిద్రలేవటం అని మనం చూసేవాళ్ళం. కానీ ఈ సమయంలో చూసినట్లయితే అర్ధరాత్రి గడిచే వరకు నిద్రపోరు. అలాగే సూర్యుడు ఉదయించిన నాలుగైదు గంటల తర్వాత కానీ మేల్కోరు. ఇటువంటి పరిస్థితులు మనం చాలా మంది దగ్గర చూస్తూ ఉన్నాం. ఇటువంటి విషయాలు అన్నీ కూడా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో పొందుపరిచారు. అలాగే కుటుంబాల్లో సామరస్యత తొలగిపోతుంది, వావి వరసలు నశించిపోతాయి. ఇందులో చెప్పినట్టుగానే కుటుంబాల్లో ఎన్నో కలహాలు వచ్చి మనుషులు విడిపోవటం, అప్పట్లాగా ఉమ్మడి కుటుంబాలు కూడా లేకపోవటం ఇప్పుడు చాలా మామూలైపోయింది. మనుషుల మధ్య సంబంధాలు కూడా చాలా తక్కువైపోయాయి. సొంత వాళ్లే మోసాలకు పాల్పడుతున్నారు. అడవి మృగాలు పట్టణాలు పల్లెల్లో తిరుగుతున్నాయి. చాలాసార్లు న్యూస్లలో మనం ఇటువంటి వార్తలు కూడా వింటూ ఉన్నాం. కపట యోగులు విపరీతంగా పెరిగే అవకాశాలు ఇంకా ఎక్కువగా కనిపిస్తున్నాయి. సరస్వతీదేవిని దుకాణాల్లో అమ్ముతారని చెప్పే మాట మనం ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నాం. అంటే చదువు అంటే ఒక పెద్ద బిజినెస్ లాగా మారిపోయింది. ఈ విధంగా బ్రహ్మంగారు చెప్పిన ఎన్నో విషయాలు జరిగాయి. ఇక ముందు ఎన్నో జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఎన్నో రకాల వైరస్లు ప్రజలను ఇంకా భయాందోళనకి గురిచేసే పరిస్థితులు కూడా మన జీవితంలో అతి త్వరలో మనం చూసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పినట్లుగా ఎన్నో విషయాలు ఈ సంవత్సరం చివరిలో కూడా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.